నమస్తే అండి, నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి రాఖీ పండగ గురించి రెండు మాటలు చెప్పాలి అనుకుంటున్నాను. అవేమిటంటే, ఈరోజు చేసుకున్నటువంటి రాఖీ పండగ నేను మా ఇద్దరు అక్కలు కలిసి మా తమ్ముడికి కట్టాము. మా ముగ్గురికి ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు. పెద్దక్కారు అబ్బాయికి, నా కొడుక్కి కట్టారు. చిన్నక్కారు పాప బాబు అయితే రాలేదు. వాళ్ళిద్దరూ ఎవరికి వాళ్ళు కట్టారన్నమాట. అయితే ఈ రాఖీ పండుగ వచ్చేసి మేము చిన్నప్పటి నుంచి ఏం జరుపుకోలేదండి. మాకంటూ ఒక జ్ఞానం వచ్చాక, మ్యారేజెస్ అయిన తర్వాతే మేము ఈ రాఖీ పండుగ జరుపుకుంటూ ఉన్నాము. ఇది కూడా మన హిందూ సంప్రదాయంలో రక్షాబంధన్ అనేది ఉందని మన గురువర్యులు చెప్పారు కాబట్టే ఈ రాఖీ పండుగను మేము రక్షాబంధన్గా జరుపుకుంటున్నాం అన్నమాట. ఏది ఏమైనా మాకైతే ఇది ఆనవాయితీ ప్రకారం అయితే వచ్చింది కాదు. తోబుట్టువులు అన్నదమ్ములకు రక్షణగా ఉండే పండగ విధంగా ఈ రక్షాబంధనాన్ని జరుపుకుంటున్నాము. కార్తీక మాసంలో భగిని హస్త భోజనం నాడు, తర్వాత ఈ రాఖీ పౌర్ణిమ నాడు మేము ప్రత్యేకంగా జరుపుకుంటున్నామండి. గత కొద్ది సంవత్సరాలుగా భగిని హస్త భోజనానికి తమ్ముడు ఇంటికి వచ్చి ఆ రోజు మా చేతితో భోజనం చేసి మాకు తోచిన కానుకలు ఇస్తాడన్నమాట. అదేవిధంగా ఈ రాఖీ పౌర్ణమి నాడు అమ్మ వాళ్ళ ఇంటికి మేము ముగ్గురం వెళ్ళి తమ్ముడికి రాఖీ కడతాము. మాతో పాటు మా పిల్లలు కూడా కడతారండి. వాళ్ళ అన్నదమ్ములందరికీ కూడా వారి స్తోమతకు తగ్గట్టు కానుకలు ఇస్తారు మాకు. ఈ ఆనందాన్ని మీతో పంచుకోవాలి అని అనిపించింది, అందుకే పంచుకుంటున్నాము. నేను చెప్పేది ఒకటే, వారు కడుతున్నారు, వీరు కడుతున్నారు, వేల రూపాయల్లో కానుకలు ఇస్తున్నారు అని అత్యాశకు పోకుండా మనం కట్టేటువంటి ఆ రక్షాబంధనం మన తోడబుట్టిన అన్నదమ్ములకు రక్షణగా ఉంటుంది అనే మంచి ఉద్దేశ్యంతో కట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన స్తోమతకు తగ్గట్టు కానుకలు ఉంటాయి, అంతేకాని తలక మించిన కానుకలు ఆశించకూడదని కూడా నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఏది ఏమైనా మనం అత్యాశకు పోతే అది దురాశగానే మిగులుతుంది. చాలామంది రాఖీ కట్టుకునే విషయంలో చాలా అనుమానం పడుతున్నారండి. ఇది మేము కట్టుకోవడం ఏదైనా కీడు శంకిస్తుందేమో, మాకు ఆనవాయి లేదు, మేము ఎప్పుడు జరుపుకోలేదు అనే ఉద్దేశంతో చాలామంది ఉంటున్నారు. కాదు, మంచి జరిగే ఏ విషయమైనా మనం చిన్నప్పుడు చేసినా చేయకపోయినా, మన పూర్వీకులు చేసినా చేయకపోయినా మనం చేయవచ్చండి. దానివల్ల మనకు, మన కుటుంబానికి, మన సమాజానికి కీడు తలపెట్టినంత వరకు మనం ఏ కార్యక్రమం అన్నా చేసుకోవచ్చు. దానికి ఏ విషయంలోనూ అధైర్యపడవలసిన పని లేదండి. మేము ఆ రకంగానే చేసుకుంటున్నాము. మేము చిన్నప్పటి నుంచి పుట్టినరోజులు, పెళ్లి రోజులు అనేవి మా ఇంట కూడా లేవు. ఇప్పుడు చేసుకుంటున్నామండి మా స్తోమతకు తగ్గట్టుగా. మీరు అలా ఎటువంటి అనుమానాలు లేకుండా కూడా నిరభ్యంతరంగా మీరు రాఖీ పండుగ చేసుకుంటారని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. రాఖీ పండుగ నాడు అయితే ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అమ్మ ఈరోజు కొబ్బరన్నం తయారు చేశారండి. అమ్మ వాళ్ళకి పసుపు కుంకాల ఫంక్షన్ కూడా తగిలింది. అమ్మ వాళ్ళు అక్కడికి వెళ్ళారు. మేము ముగ్గురు, నానమ్మ, పిల్లలు అందరూ అయితే కలిసే చేసాము. తమ్ముడు మాకు నెక్లెస్ కానుకగా ఇచ్చాడండి. ఆ నెక్లెస్ ఎలా ఉందో మీరు కామెంట్లో తెలియచేయండి. మీ అన్నదమ్ములు మీకు ఏమేం కానుకలు ఇచ్చారో కూడా తెలియచేయండి ప్లీజ్. ఐదారిది.
డబ్బులి.
నేను ఇలా అడుక్కునేవాడిని మేడం.
నేను కూడా దగ్గర దగ్గరగా అదే.
అమ్మ వాళ్ళ ఇంటికి ఉండడానికి అస్సలు వెళ్ళడం కుదరటం లేదండి. పెద్దక్క చిన్నక్క వాళ్ళ పెళ్ళిళ్ళు అయి చాలా సంవత్సరాలు అయినా నా పెళ్ళి అయిన తర్వాత నేను గేదె దూడ పెట్టుకోవటం వల్ల నాకు అస్సలు వాళ్ళతో సమానంగానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటం అవ్వటం లేదు. ప్రత్యేకించి పర్వదినాలలో మాత్రమే వెళ్ళవలసి వస్తుందన్నమాట. మాకు ఏ అందచందాలు జరపాలన్నా అమ్మ తమ్ముడే చూసుకుంటారండి. నాన్నగారు పెద్దగా ఏమీ పట్టించుకోరు. మాకు తండ్రి స్థానంలో నిలబడి ఉంటారన్నమాట. ప్రతిదీ సమస్తం తమ్ముడు అమ్మే చూసుకుంటారు. శ్రీమాత్రే నమః. అమ్మ చేతి భోజనం తినడానికి నా మనసు పరితపిస్తుందండి ఇప్పుడు కూడా. మా ముగ్గురు అక్క చెల్లెళ్ళం కూడా పుట్టింటి క్షేమాన్ని కోరుకుంటూ వాడికి రక్షాబంధనం కట్టి వాళ్ళ మా పుట్టింటికి అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుని ఆనందిస్తూ అమ్మ వాళ్ళ ఇంటికాడ రాఖీ పండుగ పూర్తయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు తిరిగి వచ్చామండి. శ్రీమాత్రే నమః. మీ అన్నదమ్ముల దగ్గర నుంచి మీరు ఎలాంటి కానుకలు అయితే తీసుకున్నారో ప్లీజ్ కామెంట్లో తెలియచేయండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.
తమ్ముడు మాకు ఇచ్చినటువంటి కానుకలు వచ్చేసి ముగ్గురికి ఒకే రకమైన నెక్లెస్లో ఇచ్చారండి. అదే నా మెడలో ఉంటుంది. తర్వాత ఒక 500 రూపాయలు కూడా కానుక ఇచ్చాడనమాట. అవి తీసుకుని ఎంతో ఆనందంగా మా పుట్టింటి నుంచి తిరిగి ఇంటికి చేరుకున్నామండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.